హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి స్నాక్ అన్నమాట. అనుములు పావు కేజీ, ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసి 4 విజిల్ వచ్చేదాకా పెట్టుకోవాలి. సో తర్వాత కావాల్సింది అయితే నూనె, పసుపు, ఉప్పు, కారం. తాలింపుకి అయితే ఉల్లిపాయ ఇలా పొంగనాలు వేసుకుంటాం కదండి, అట్లా కట్ చేసుకోవాలి. టమాటో చిన్న సైజు, 4 పచ్చిమిర్చి. సో 4 విజిల్స్ అనేవి రావాలి. వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అయితే ఉడకలేదు. సో ఇంకో గ్లాస్ పోసి ఇంకో 3 విజిల్స్ అయితే పెట్టిన. ఉడకన్నప్పుడు మరి కొంచెం ఉడికించుకుంటే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. మరీ ఉడికితే కూడా బాగుండవు, మెత్తగా అయిపోతాయి. సో చూసి చేసుకోండి. ఇందులో అయితే ఇంకా వాటర్ ఉన్నాయి కదా, అవి తీసేయాలి. చూడండి, ఈ విధంగా ఒక బౌల్లో తీసుకోవాలి. ఈ విధంగా అయితే మనం ఇలా వాటర్ కింద వచ్చేస్తుంది. ఈ విధంగా ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా కారం 1 స్పూన్, చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు. స్పూన్తో కలపకూడదు. సో ఇట్లా అనాలి. ఇప్పుడైతే కడాయి పెట్టుకొని హాఫ్ కప్ ఆయిల్ వేసేసుకొని కొంచెం వేగాలి. చూడండి గైస్, ఇప్పుడైతే వేగేసుకోవాలి. సో అయిపోయింది, ఒక బౌల్లో తీసుకుందాం. అనుముల స్నాక్ రెడీ.